Hello friends, welcome to my channel. ఈరోజు అయితే మనం సక్కుబియ్యం సా సాబుదానా సేమియా చేసుకుందాం. అయితే నేనైతే పాలైతే పోసేసుకున్నాను గిన్నెలో. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకున్నాము. సో పక్కన అయితే నేను కడాయి పెట్టేసుకున్నాను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయడానికి. డ్రై ఫ్రూట్స్ అండ్ నేను బాంబినో సేమియా కూడా కొంచెం డీప్ ఫ్రై చేస్తాను అనమాట. యాక్చువల్గా నేను నార్మల్దే తెచ్చుకొని ఫ్రై చేసుకుంటాను నెయ్యిలో వేసి. అండ్ ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకుంటున్నాను అన్నీ సన్నగా. యాక్చువల్గా మా పిల్లలకి ఏంటంటే మా అయానైతే డ్రై ఫ్రూట్స్ తినడానికి ఎక్కువ ఇష్టపడాడు అనమాట. అందుకని నేను మా వారు మా పాపకి కొన్ని మట్టుకే ఇస్తాను. సో నెయ్యి అయితే వేసుకుందాము. ఇదైతే వేడయ్యిందనమాట. వేడయ్యేసరికి డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసుకున్నాను, అందులో వేసేస్తున్నాను నెయ్యిలో. మంచిగా ఫ్రై చేసుకుందాము, కొద్దిగా బ్రౌనిష్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకుందాం. చేసుకున్నాక ఇక్కడైతే పాలు అయితే వేడవుతూ ఉంటాయి. సో అందుకని మనం నెక్స్ట్ సా సాబుదానా అయితే నేను ఆల్రెడీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ముందే నానబెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనం ఏంటంటే ఇవి ఫ్రై అయ్యే వరకు పాలనైతే మనం కొంచెం సిమ్లో పెట్టాను అనమాట. సో అవి బాయిల్ అవ్వాలి కదా. నేను ఇంత కష్టపడి చేస్తున్నానా, మా వారేమో తిన్నాక ఏం వంక పెడతారో చూడండి. పాలైతే మరుగుతున్నాయి అనమాట. ఇవి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి, బౌల్లోకి తీసేసుకుందాం. సో ఇందులోనే నేను ఇప్పుడైతే సేమియా వేసేసి ఫ్రై చేసుకుంటాను అనమాట. చూడండి, సో అదే నెయ్యి ఉంది కదా, సరిపోతుంది. మరి ఎక్కువ కూడా నేనేం నెయ్యి నెయ్యి యూస్ చేయను, కొద్దిగా నార్మల్గా యూస్ చేస్తామన్నమాట మేము. సో అందులోనే ఫ్రై చేసిన దాంట్లోనే సేమియాలు నార్మల్గా ఒక అర్ధ పావు అన్నీ ఉండొచ్చు. సో మరీ ఎక్కువ క్వాంటిటీ కూడా కాదు. ఇదేంటంటే ఎక్కువ అయిపోద్ది అనమాట. మళ్ళీ సాబుదానాలు కూడా వేస్తాం కదా మనం, అది కొంచెం క్వాంటిటీ అది వచ్చేసి ఏంటంటే థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది సాబుదానా వేస్తే. సో ఇది అది రెండు కలిపి కొద్దిగా పావు కిలో పావు కేజీ కంటే కొద్దిగా ఎక్కువనే అయిపోతాయి అన్నమాట. అందుకని ఇవైతే మనం మంచి డీప్ ఫ్రై చేసుకుందాము. నేను నార్మల్గా ఉప్మా చేయాలన్నా కూడా ఇదైతే ఫ్రై చేసుకుంటాను అనమాట. బాంబినో ఉప్మాది కూడా ఒకటి రెసిపీ అయితే నేను మీకు వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్. సో ఇది ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనకి చాలా బాగా ఏంటంటే మెత్తగా అవ్వదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కొంచెం ఎక్కువ కుక్ చేసినా కూడా మెత్తగా అవ్వకుండా నార్మల్గా ఉంటుందన్నమాట. సో చూడండి, నేనైతే కొద్దిగా ఇలా డీప్ ఫ్రై చేస్తాను కొద్దిగా. మరీ నార్మల్గా ఉంటే ఏంటంటే పిండి పిండిలాగా ఉంటుందన్నమాట కొంచెం. సో నార్మల్గా నేను బాగానే డీప్ ఫ్రై చేసేసుకుంటాను. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. సో అప్పటి వరకు అయితే మనం పాలు ఎంతవరకు వచ్చాయో చూసుకుందాం. సో పాలైతే వేడవుతున్నాయి, మరుగుతున్నాయి. అయితే అప్పటి వరకు మనం సాబుదానా తీసేసుకుందాము. చూద్దాం ఒకసారి. చూడండి, ఇలా అయితే అయ్యాయి అనమాట. ఒక twenty to twenty five minutes అవుతుంది.
ఇదిగో మా ఆయన చూడండి,
సో డ్రై ఫ్రూట్స్ ఇదిగోండి, మా దొంగ అయాన వచ్చేసి డ్రై ఫ్రూట్స్ తీసుకొని తింటుంది, బాగున్నాయి అంట.
డ్రై ఫ్రూట్స్ తినేస్తుంది.
గీలో వే గీలో ఫ్రై చేశాను కదా. సో ఇదిగో చూడండి, ఇలా అవ్వాలి. ఇలా చేస్తే సో పర్లేదు. ఇప్పుడు మనం ఏంటంటే పాలల్లో వేస్తే మరిగిపోతాయి కదా, అవి మరిగి బాల్ లాగా అవుతాయి. మా అయ్యానికి చాలా ఇష్టం అనమాట ఇవి. తర్వాత బాల్ బాల్ లాగా ఉంటాయి కదా, కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను నేను పాలల్లో. థిక్ మిల్క్ అలాగే పోసాను అనమాట. సో అందుకని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో బాయిల్ అవుతున్నాయి పాలు. మన సేమియా కూడా రెడీగా ఉంది, అక్కడ ఫ్రై అయిపోయి ఆఫ్ చేసేసుకున్నాను. సో పాలు అయితే సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడైతే మనం దీంట్లోకి సాబుదానాని వేసేద్దాము. సో పాలు అలా బాయిల్ అవుతూ ఉండాలన్నమాట. పాలు బాయిల్ అవ్వకముందే వేయొద్దు. సో ఇప్పుడైతే బాయిల్ అయ్యింది. మనం కొద్ది కొద్దిగా తీసుకొని ఈ వాటర్తో కూడా వేసేయచ్చు. సో కొద్దిగానే ఉంటుంది వాటర్ కాబట్టి ఆ వాటర్తో మొత్తం మనం వేసేసుకొని కలపాలి ఫస్ట్. ఎందుకంటే వేయగానే కిందికి వెళ్ళిపోతుంది కదా, కిందికి వెళ్ళిపోయి కింద కొద్దిగా అడుగంటడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో మనం వేయగానే కలుపుతూ కలుపుతూ ఉండాలన్నమాట. సో ఇలా అవుతుందన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే సో ఇలా ఉంటుందండి. చూడండి, అంత పైకి తేలింది సాబుదానా, చూసారా? అదిగోండి. సో ఇలా అవుతుందన్నమాట. సో కొద్దిగా ఇది కొద్దిగా ఉడికిన తర్వాత మనం ఇప్పుడైతే సేమియాని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో సేమియాని అయితే అందులోకి యాడ్ చేసేసుకుందాం. మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని కొద్ది కొద్దిగా వేసుకుంటూ, మొత్తం ఒకేసారి కూడా వేయకూడదు, వేస్తే ఏమవుతుంది గడ్డ కట్టేస్తుంది, మీకు ఐడియా ఉండి ఉంటుంది. సో కొద్ది కొద్దిగా అలా వేసుకుంటూ లాస్ట్కి మళ్ళీ ఒకసారి అలా తిప్పేసేయాలి పాలల్లో స్పూన్తో. తిప్పేస్తే ఏంటంటే గడ్డ కట్టకుండా ఉంటుందన్నమాట. అయ్యి చూడండి, అలా కొద్ది కొద్దిగా షిఫ్ట్ చేసుకుంటూ ఉండాలి. చేసిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇదిగోండి బాయిల్ వచ్చేసింది. చూద్దామా. ఇప్పుడైతే షుగర్ యాడ్ చేయాలి. షుగర్ ముందే యాడ్ చేస్తే మనకి సేమియా సరిగ్గా ఉడకవు. సో అందుకని సేమియా కొద్దిగా ఉడికిన తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి. సో చూడండి, బాల్స్ బాల్స్ లాగా ఎంత బాగా పైన తేలాయి కదా. కొద్దిగా టేస్ట్ చూస్తే కొద్దిగా షుగర్ తక్కువ ఉండింది, మళ్ళీ యాడ్ చేశాను అనమాట. సో కొద్దిగా ఎక్కువ క్వాంటిటీయే చేశాను అందుకని చూడండి ఇదిగో ఇలా వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ ఇంకొద్దిగా బాయిల్ చేసుకుందాము. ఇప్పుడే షుగర్ వేసాం కదా, షుగర్ వేసిన తర్వాత షుగర్ కూడా పాలల్లో మరిగితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. నేనైతే ఆల్రెడీ పొడి చేసి పెట్టాను. సో ఇలాచీ పౌడర్ యాడ్ చేసిన తర్వాత చూడండి ఎలా బాయిల్ అవుతుంది కదా. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అవ్వనిద్దాము. అలా కలిపేసుకుంటే కిందకి వెళ్ళిందంతా కూడా గడ్డగట్టి మాడకుండా అడుగంటకుండా ఉంటుందన్నమాట. సో ఇది నార్మల్గా సేమియా అయితే అడుగంటదు, బట్ ఇందులో మనం ఇవి వేసాం కాబట్టి అది కొంచెం కిందకి వెళ్ళి గంజి కన్సిస్టెన్సీ లాగా వచ్చి కింద అడుగంటుతుంది. అందుకని సో డ్రై ఫ్రూట్స్ అయితే మనం యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి ఎంత బాగా బాయిల్ అవుతుంది కదా. ఈ సాబుదానాలు ఏంటంటే మనకి మంచి థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది.
చూడండి ఎంత బాగా బాయిల్ వస్తుంది. అవ్వనివ్వాలి ఒక ఫైవ్ మినిట్స్, అలాగే హైలో పెట్టి బాయిల్ అవ్వనివ్వండి. మనం ఇప్పుడే అయితే ఇలాచీ పౌడర్ అండ్ షుగర్ యాడ్ చేసాం కదా, అది కూడా పాలల్లో బాగా మరిగితేనే బాగుంటుంది అనమాట. సో ఫైవ్ మినిట్స్ అయ్యింది, స్టవ్ కట్టేసుకుందాము. కట్టేసుకొని ఒకసారి స్టిర్ కలిపేసి చూద్దాం. చూడండి మా వారికి అయితే ఇచ్చాను,
బాగుంది.
బాగుందంట.
మమ్మీ.